జయ దుర్గా భవానిమా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ చేయలేకపోయాను వీడియో, కొంచెం అర్థం చేసుకోండి. సౌండ్స్ వినిపిస్తాయి అందుకు చెప్తున్నాను. డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి వాళ్ళందరికీ. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. సౌండ్ ఫ్రీక్వెన్సీ పంపించేటప్పుడు కొంచెం మీరు కూడా మీ కోరికలు ఏంటో అవి విజువలైజ్ చేసుకుంటూ ఉండండి కళ్ళు మూసుకొని. అలాగే మీ కోరికలు కూడా తీరుతాయి. ఓకే, నేమ్స్ చెప్తున్నాను చూడండి. వాసు, సిద్ధార్థ్ కృష్ణ రాఠోడ్, ఇందిరా జగన్, చాందిని, అక్షయఫణి చాగంటి, రమణ విరాజ్, వీరజ, రమ్య శ్రీనివాస్, సునీత టైగర్, రమ్య విఆర్ఎస్ అని ఉంది తన జాబ్ కోసం, రామాంజనేయులు తోట, వేమిరెడ్డి కృష్ణవేణి, డివిఎస్ ప్రసాద్, శ్రీలత, హెగా హేట్ అని ఉంది I D, Sumareddy Poreddy, toxic Y T one double two three I D, లుక లకుమ పీతాని ఐడి, ఎన్ సత్యవేణి, సు Sunitha Mutyala, C S Murthy Chimmalapatti, Bottu Anuradha, Lakshmi Balu, Preetham, my kitchen అనే ఐడి తోటి ఒకటి, రుక్సానా పఠాన్, నాగమణి నక్కిన, భీమేష్ రాజేశ్వరి, చింతారాములు, ఐఎస్బిఎన్ కుమారి, కరీం షేక్, రవితేజ, రాజు లాస్య, మరగాని విజయ్, దొంతు రేణుక, అఖిల రాజేష్, దేవి బొబ్బిలి. వీళ్ళు నా హెల్త్ గురించి అడుగుతున్నారు, thank you మా, నేను బాగానే ఉన్నాను. నాగలక్ష్మి పరాస, దుర్గా భవానీ, రవి కుమార్, రమేష్ రెడ్డి, హేమలత సుబ్రహ్మణ్యం, రేష్మా ప్రవీణ్, అనుష బ బొలగాని, మొదలపల్లి మల్లికార్జున, గంగా లక్ష్మణ్, పుష్పనెల్లి, రాణి కొంకిపూడి, కవిత గాడే అని ఉంది, పూజితారెడ్డి, రాజేష్, అంకమరావు, సంధ్యారాణి, రవికుమార్ దేనూరి అని ఉంది, బాలాజీరావు కమల. ఇంకా చాలామంది నేమ్స్ చదివాను. ప్రస్తుతానికి యూట్యూబ్లో పెట్టిన వాళ్ళ నేమ్స్ అవే. మీ కోరికలు ఏంటో కూడా కోరుకోండి అమ్మా. ఓకే.
ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ డైలీ అవే కదా, ఫీలింగ్స్ చేసేస్తున్నాను. మీ పర్సన్ గురించి తలుచుకోండి మా. వాళ్ళ లైఫ్లో అన్ని విధాలుగా బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి అని అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఆర్థికంగాను ప్లస్ ఏంటంటే రిలేషన్ పరంగా కూడా అన్ని విధాలుగా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటా వెళ్ళాలి అని అనే ఆలోచన వాళ్ళకి ఇప్పుడు మైండ్లో వస్తుంది. చాలా వాటికి ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతున్నారు కొంతమంది మీ పర్సన్స్, సమ్ మీరన్నా అవ్వచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నారమ్మా. వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మీరు ఇంకా మీ మనసులో వాళ్ళు ఉన్నారా లేదా అని ఆలోచిస్తున్నారు. సమ్ ఏంటంటే మీ పైన నమ్మకం బాగా పెరుగుతుంది మీ పర్సన్కి. ఒక ఫేజ్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాము అని అనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని ఎన్ని మాటలన్నా వాళ్ళంతా కంప్లీట్ చేసుకో, కొంతమంది చేంజెస్ వచ్చింది కొంతమందిలో, ఇంకా కొంతమందిలో ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ నడుస్తూనే ఉంది. Hard work, okay. మీ రిలేషన్ కోసం మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో దానికి ఫలితంగా భగవంతుడు మీకు ఏదో ఒక దారి చూపించబోతున్నాడమ్మా.
ఎక్కువగా మీ పర్సన్స్ మీరు ఎంతమటుకు నమ్మాలో అంతమటుకే నమ్మండి అని చెప్పి చెప్తున్నారు దేవుడు మీకు. అర్థమైందా? ఎందుకంటే వాళ్ళని ఎక్కువగా నమ్మే కొంది మీకు డిసప్పాయింట్మెంట్ తప్పిస్తే ఇంకా ఏమీ మిగలదు. అందుకే ముందు మీరు మీరు కూడా చూసుకోండి, తర్వాత వాళ్ళ మీద కొంచెం ఎఫర్ట్స్ పెట్టండి అంతే అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి ఏ కాడికి ఏంటంటే కొంతమంది విషయాల్లో డబ్బు, సంపాదన, సంపాదన, డబ్బు వాటి మీద ఎక్కువగా ఆలోచన ఉంది. సగం దానివల్ల కూడా రిలేషన్ దెబ్బతింటుంది అని అన్న ఆలోచన లేదు వీళ్ళకి ముందు మెయిన్. అంటే నోరెత్తితే డబ్బు, అంటే డబ్బు అంటే డబ్బు అనే కాదు, ప్రాపర్టీ, సమ్ ఇలాంటి ఏదో ఒకటి వాళ్ళ అవ వాళ్ళ అవసరాలే చూసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళు మీతోటి కొన్ని విషయాలు ఓపెన్ అయ్యి మాట్లాడదాము అని చూస్తున్నారు కొంతమంది. అంటే మీకు దగ్గరలో ఉండుంటే మాత్రం వాళ్ళు మాట్లాడదాం అని చూస్తున్నారు. వాళ్ళు మనసుకి కొంచెం బాగా బాధ అనేది వేస్తుంది. వాళ్ళు మీరు చూపించిన అన్కండిషనల్ love వాళ్ళకి ఈ రోజున గుర్తొస్తుంది. గుర్తొస్తుంది కాబట్టి కొంచెం ఆలోచనలు అని అనే దాంట్లో పడ్డారు. ఫీలింగ్స్ అంటే మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు, అంటే మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఏం మాటలు మాట్లాడుకున్నారు అవి గుర్తొస్తున్నాయి వాళ్ళకి. పాస్ట్ గురించి వదిలేసేసి మళ్ళీ సంతోషంగా ఉండటానికి మీకు ఆలోచన ఉందా లేదా అని అని కూడా ఆలోచిస్తున్నారు. అంటే బ్యా అయిందేదో అయిపోయింది, ఆ ప బ్యాడ్ టైం అది అయిపోయింది, మళ్ళీ రీబర్త్కి ఎట్లా ఉంటుంది, అలాగా కలుసుకుంటే మళ్ళీ ఎలా ఉంటుంది అని అనే ఆలోచన కొంతమంది విషయాల్లో అట్లా కనిపిస్తుందమ్మా. తప్పు చేశానేమో మీ విషయంలో అని అని చెప్పి కూడా వాళ్ళకి ఆలోచన వస్తుంది. వాళ్ళు మీ పైన చాలా అదేంటి హార్ష్గా బిహేవ్ చేయటం ఇలాంటివి చేశారు కదా, దాని గురించి కూడా ఆలోచన వస్తుంది వాళ్ళకి. అలా చేసి ఉండకూడదు, అలా మాట్లాడి ఉండకూడదు నేను అని అని చెప్పి. ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారమ్మా. మీరు వాళ్ళ లైఫ్లో ఒక స్పార్క్ లాగే ఉండున్నారు, కానీ అది వాళ్ళు గుర్తించలేకపోయారు. అది వాళ్ళ దురదృష్టం.
కొన్ని సర్ప్రైజింగ్ కూడా ఎందుకో చూద్దాం ఉండండి. మీ విషయంలో ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఏంటి మీ అంటే వీళ్ళు కొంచెం అపోహలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ వాళ్ళు మీతోటి మాట్లాడకపోయినా మీరు చాలా సంతోషంగానే ఉంటున్నారు అన్న ఇది కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళు అలాగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. కొంచెం నెగిటివ్ థాట్స్ కూడా ఉన్నాయి. అది అంటే మేము లేకపోయినా వీళ్ళు సంతోషంగానే బతుకుతున్నారు, బాగానే ఉన్నారు, ఏం తక్కువైంది వీళ్ళకి అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. పూర్తిగా మీరు వదిలేశారేమో అననే భయం కూడా వీళ్ళకు ఉంది. మీ పర్సన్స్కి మీరు వదిలేశారు అని అని చెప్పి వీళ్ళ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. వీళ్ళు పక్కనున్నా కానీ మీ గురించి ఆలోచన ఉంది. అదో చూ మీ గురించి ఆలోచన ఉంది, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీ పైన. కానీ వాళ్ళ అవతల నుంచి కూడా ఇటు రాలేకపోతున్నారు. వాళ్ళు అది ఒక బందీఖానాలాగా అయిపోయింది వాళ్ళకి, మీ పర్సన్స్కి. ఆ ప్లేస్ నుంచి బయటికి పడటానికి కూడా వీళ్ళకి కొన్ని అడ్డు ఆటంకాలు అన్నట్లాగా వాళ్ళ ఫీలింగ్. సరే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగే రోజుల దగ్గరలోనే ఉందమ్మా. సన్ కార్డ్ వచ్చిందంటే అంటే మీరు పాజిటివ్గా అనుకోండి, మీ పర్సన్స్ మీ దగ్గరికి వచ్చేసినట్టు అట్లా అని చెప్పి మీరు అనుకోండి, అది జరుగుతుంది. సన్ కార్డ్ వచ్చింది, ఇది మిమ్మల్ని అనుకుని నేను తీశాను నేను. ఒక స్టెప్ వాళ్ళు ముందుకు అడుగు వెయ్యాలి అని అనుకుంటున్నారు. అంటే చూద్దాం ఈసారి ఎలా ఉంటుందో అని అని చెప్పి మీ పర్సన్ ఫీలింగ్స్. వాళ్ళు వాళ్ళు నిరూపించుకుందాం అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారమ్మా. ఇంకా వాళ్ళు వాళ్ళు నిరూపించుకోవాలనుకున్నారు. చాలా మటుకి మీ పైన కూడా నిందలు వేశారు కదా, అది మీరు చాలా మటుకి నేనేంటో వాళ్ళకి చూపిస్తా అన్నట్లుగా మీ ఫీలింగ్ అట్లా ఉంది కదా. మీరు అంతేం చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడే వాళ్ళకి చూపిస్తున్నారు. మీరు అన్న మాటలు వాళ్ళకి బాగానే గుచ్చుకుంటున్నాయి, బాగా పదే పదే గుర్తుకొస్తా వాళ్ళకి హెడేక్ అట్లా ఇట్లా రావటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే మీ పైన మీ పైన ఫోకస్ అనేది పెట్టారు ఇప్పుడు. మీ పైన ఫోకస్ పెట్టారు కాబట్టి వాళ్ళు అలాగా ఫీల్ అవుతున్నారు.
డెసిషన్ పాస్ట్ తీసుకున్న డెసిషన్స్ వలన మీరు సఫర్ అవుతున్నారు, వాళ్ళు సఫర్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. అంటే వాళ్ళు వాళ్ళు తీసుకున్న డెసిషన్లో వాళ్ళకి మేలు జరిగిద్ది అని చెప్పి అనుకున్నారు, కానీ ఉండే కొంది ఉండే కొంది వాళ్ళకి వాళ్ళు తీసుకున్న డెసిషనే వాళ్ళకి మెడకు చుట్టుకున్నట్లాగా అనిపిస్తుందంట వాళ్ళకి. అది తప్పు చేశామే ఇలాగ డెసిషన్ తీసుకొని, అంటే మీ మధ్యలో ఏం జరిగిందో మీ ఆ మాటల గురించి చెప్తున్నాను. దేవుడు చూపించాల్సిన విధానంలో చూపిస్తున్నాడు మాకు. నేను చూస్ చేసుకున్న పాత్ రాంగ్ ఏమో, అందుకే నేను ఇప్పుడు ఈ సఫర్ అవుతున్నాను, ఇట్లా బాధపడుతున్నాను అని చెప్పి మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. లైట్ అన్నీ కోల్పోయారంట జీవితంలో. ఏదైతే వెలుగు సంతోషం వీళ్ళ లైఫ్లో ఉన్నిందో మీ పర్సన్ లైఫ్లో అది చిన్న చిన్నగా రెడ్యూస్, అంటే చిన్న చిన్నగా మాయమవుతున్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి. అంటే మీ విలువ తెలిసి రావాలంటే భగవంతుడు ఇది దూరం చేయాలి, తప్పదు వీళ్ళకి. అందుకని వీళ్ళకి స్ట్రాంగ్గానే పెడుతున్నాడు భగవంతుడు. విక్టరీ, విక్టరీ మీ వైపుకి అంటే మీకే విక్టరీ ఉంది. వాళ్ళు అంటే మీరు ఏదైతే బాధపడ్డారో ఇప్పుడు దాకా బా సఫర్ అవుతున్నారో, ఇంకా సఫర్ అవుతున్నారో వాటన్నిటి నుంచి మీకు విముక్తి కలగబోతుంది. మీరు అనుకునేదే జరుగుతుంది. అర్థమైందా? విక్టరీ వచ్చింది ఫైనల్లీ. భగవంతుడికి కూడా తెలుసు ఏ టైంలో ఏది ఎట్లా చేయాలి, ఎవరికి ఎంత సపోర్ట్ ఇవ్వాలి అని అనేది భగవంతుడికి తెలుసు. అలాగే చేస్తాడు. మీరు ఎంతైతే ప్రేమ చూపించారో, ప్రేమగా ఇప్పటికీ ఉన్నారో ఆ ప్రేమే వాళ్ళకి తెలియజేస్తాడు భగవంతుడు. New beginnings, new beginnings finally వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, రాకుంటే ఉండరు. ఎట్లా రావాలి అట్లా వస్తాడు దేవుడు. ఇంకా మీకు ఏంజల్ గైడెన్స్ చెప్తాను, ఏం కాదులే. Take charge. Okay, మీరు కూడా ఏదన్నా మీ లైఫ్ గురించి కొంచెం మీరు ఆలోచించండి అమ్మా. మీ లైఫ్ గురించి ఆలోచిస్తే మీరేం చేయాలో, ఏం స్టెప్ తీసుకోవాలనేది భగవంతుడు మీకు దారి చూపిస్తాడంట. అర్థమైందా? ఆ దారి చూపించాలి అని అంటే ఫస్ట్ మీరు ఒక స్టెప్ తీసుకుంటేనే మీ లైఫ్లో మీరు ఎంత కంట్రోల్డ్గా ఉంటే అంత మంచిది అని అని చెప్పి అంటున్నారు.
ఎందుకంటే మీరు కంట్రోల్లో లేకుండా మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకుంటున్నారు. ఏడుస్తా, బాధపడతా అట్లాగా మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకుంటున్నారు. ఆ ఫేజ్ నుంచి అంటే బయటపడండి ఫస్ట్. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మీరు ఆలోచించడం వేస్ట్. అదే చెప్తున్నారు, వాళ్ళ గురించి మీరు ఆలోచించడం వేస్ట్. ఎందుకంటే వాళ్ళని మీరు ఆలోచించడం మానేస్తేనే వాళ్ళకి ఆలోచనలు అనేది పెరుగుతుంది. అట్లా చేస్తాడు భగవంతుడు. వాళ్ళ గురించి ఆలోచించడం వదిలేసేయండి. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటున్నారు. ఆ మోసం నుంచి మీరు బయటపడాలి, మళ్ళీ మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్ అనేది రావాలి అని అంటే ఆ టైం ఫే ఆ టైం ఫేజ్ మీకు త్వరలో రావాలంటే మీరు ఆ ముందు మీకున్న సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడండి ఫస్ట్ అని చెప్పి అంటున్నారు. బ్యాలెన్స్ చేసుకోవాలంటున్నారు మిమ్మల్ని కూడా. మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే ముందు మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి మీ లైఫ్ని. బ్యాలెన్స్ చేసుకోలేక సతమతం అయిపోతున్నారు మీరు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటి పొజిషన్లో ఉండిపోయారు మీరు. అలాంటి పొజిషన్లో ఉండొద్దండి, బయటపడండి అని చెప్పి భగవంతుడే చెప్తున్నాడు మీకు. అప్పుడే మిమ్మల్ని మీరు నమ్మండి ఫస్ట్. మీలో తప్పు చాలామంది ఏంటంటే మాలోనే తప్పు ఉంది కాబట్టి వీళ్ళు వెళ్ళిపోయారు సగం అట్లాగానే. మీలో తప్పు అని కాదు, వాళ్ళకి కొంచెం మిమ్మల్ని అర్థం చేసుకోలేక వెళ్ళిపోయారు వాళ్ళు. మీలో ఏం తప్పు ఉంటుంది, మీరు ఎందుకు సఫర్ అవ్వాలి? మీ విలువ తెలియట్లేదు కాబట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. మీ విలువ కూడా తెలిసి వచ్చేటట్లాగా చేస్తున్నాడు కదా భగవంతుడు. ఇంకెందుకు మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు? మీరు మెంటల్ క్లారిటీ తోటి ఉండాలి. వాళ్ళు బాగానే మెంటల్ క్లారిటీ తోటి ఉన్నారు, మీరే సఫర్ అవుతుంది ఇక్కడ. అందుకే చెప్తున్నా, మీరు కూడా కొంచెం సరే ఎక్కువగా బాధపడొద్దు అని చెప్తున్నారు. ముందు మెయిన్ భగవంతుడిని అంటే నమ్మండి. భగవంతుడిని నమ్మి భగవంతుడి పైన మీరు మీ భారం అంతా వదిలేసేసేయండి. ఆ వరీస్ చూడు, భగవంతుడే చెప్తున్నాడు don't worry అని. బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి లైఫ్ అని అనేది అని చెప్తున్నారు ఇక్కడ. ఈరోజు మోస్ట్ ఆఫ్ ఆల్ అంతా బ్యాలెన్స్ చేసుకోండి అని వస్తుంది. అంటే సమ్ బాగా ఎమోషనల్గా డ్రైన్ అవుతున్నట్టున్నారు మీరు కొంతమంది, వాళ్ళకి ఎన్నిసార్లు వస్తుంది. ఫోకస్ అంటే మీ డైలీ డైలీ ఏం చేస్తున్నారు దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. అంటే ఎలా ఉంటున్నారు మీరు, ఎట్లా అయిపోతున్నారు ఒకసారి మీరంటే ఆలోచించండి. మీ లైఫ్ గురించి మీరంటే ఆలోచించండి. మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీ వైపు తిరిగి వచ్చేస్తారు. ఎందుకంటే మీరు కేర్లెస్గా ఉన్నారనుకోండి వాళ్ళ విషయంలో, వీళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఏంటి అని అని చెప్పన్నా మీ వైపు తిరిగి వస్తారు అని అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ.
ఫ్యూచర్లో మీకు అంతా మంచే ఉంటుంది. అంత మంచే ఉంటుంది. డైలీ మీరు ఎట్లా ఉంటున్నారో ఆ రొటీన్ పద్ధతి నుంచి అంట మీరు బయటపడండి. అంటే ఆలోచన తగ్గించండి, మీ గురించి మీరు అంట ఆలోచించండి, మీ గురించి మీరు ఎఫర్ట్స్ పెట్టుకోండి అని అని చెప్పి అంటున్నారు ఇక్కడ. కీప్ గోయింగ్ చెప్పాను. మీరు మీ గురించి మీరు ఆలోచించండి, మీ గురించి ఎఫర్ట్స్ మీరు ఎప్పుడైతే పెడతారో అప్పుడు మీకు సక్సెస్ అనేది ఉంది అని అని చెప్పి చెప్తున్నారు. సక్సెస్ కార్డ్ ఇది, సక్సెస్ ఉంది. ముందు మే మైండ్లో మీరు నెగిటివ్ థాట్స్ ఆలోచిస్తున్నారు. నెగిటివ్గా అంటే వాళ్ళు ఇంకా రారేమో, ఇప్పుడు వాళ్ళు ఎంత చేటుగా మమ్మల్ని బాధ పెట్టారు, ఎంత చేటు మాట్లాడుతున్నారు, ఇది చేస్తున్నారు, వీళ్ళు ఇంకా మారరేమో అని అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు కదా. లేదు, వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. మార్పు అనేది భగవంతుడు తీసుకొస్తాడు, అదే చెప్తున్నాడు. చాలా వాటికి ప్రాపర్టీ విషయాల్లో కూడా మీరు ఏదైతే బాధపడుతున్నారో దాని నుంచి కూడా మీకు విముక్తి కలగబోతుంది. అంటే మీకు అనుకూలంగా ప్రాపర్టీ విషయాలు అనేది రాబోతున్నాయమ్మా. కరేజ్. ఇప్పుడు దాకా ఏదైతే ధైర్యంగా ఉన్నారో అదే ధైర్యంగా ఇంకా ముందు ముందు కూడా ఉండండి. కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనిపించినా మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దండి. ఇది మీ మంచి కోసమే, ఈ పెయిన్ కూడా మీ మంచి కోసమే. అంటే మీ లైఫ్లో మీకు స్టెబిలిటీ రావాలని చెప్పి ఇప్పుడు భగవంతుడు మీకు ఈ పెయిన్ అనేది ఇస్తున్నాడు. ఆ స్టెబిలిటీ రావాలంటే కొన్ని కొన్ని తట్టుకోవాలి తప్పదు. ఇప్పుడు మీరు అది తట్టుకుంటున్నారు, ఇంకా కొంచెం టైం ఫేజ్ ఉంది, వెయిట్ చేయండి. ఇప్పుడిప్పుడే మీ లైఫ్లో సంతోషం అనేది స్టార్ట్ అయింది. మీకే సక్సెస్ అనేది ఉంటుంది. ఓకే, పర్సనల్ పవర్ ధైర్యంగా ఉండమంటున్నారు మా. స్ట్రెంగ్త్ అనేది ముఖ్యం. ఎవరు ఎన్నన్నా మీరేం పట్టించుకోవద్దు. ఒకళ్ళు ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మీ లైఫ్లో మీరు దిగులుగా ఉండటం అది భావంగా లేదు. ఎవరు ఎన్నన్నా అది వాళ్ళకే తిరిగి తిప్పి దేవుడు కొడతాడు. వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు కొంతమంది విషయాలు కొంతమందికి వచ్చింది ఇది, మీ గురించి ఆలోచించుకోండి ఫస్ట్, వేరే వాళ్ళ గురించి ఆలోచించొద్దండి. వాళ్ళేం మీకేం తిండేం పెట్టట్లేదు, వాళ్ళు ఏదో అంటారు వీళ్ళు ఏదో అంటారు అని చెప్పి మీ లైఫ్లో మీరు అన్నీ కోల్పోవటం అని అనేది.
న్యూ బిగినింగ్స్ ఎన్నిసార్లు వచ్చింది? న్యూ బిగినింగ్స్, న్యూ బిగినింగ్స్, ఆ కార్డులో కూడా న్యూ బిగినింగ్స్. ఖచ్చితంగా కలుస్తారు మా, ఎందుకు టెన్షన్ పడతారు? ఖచ్చితంగా కలుస్తారు. కొంతమంది మీలోనే కొంతమంది కావాలి అనుకుంటున్నారు, కొంతమంది వద్దు అనుకుంటున్నారు. మీరు ఎలా కోరితే అలా అలా జరిగిద్ది, గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా కావాలనుకుంటే అలా జరుగుతుంది, మీరు వద్దనుకుంటే రారు వాళ్ళు. అంటే మీరు తిట్టుకుంటా అవసరం లేదు వాళ్ళు, ఇంకా మాకు మాత్రం ద్రోహం చేశారు, అన్యాయం చేశారు వాళ్ళు, అక్కర్లేదు ఇంకా మాకు అని అని అనుకుంటున్నారు కదా, అది అక్కర్లేదు అన్నట్టుగానే అయిపోతుంది. అర్థమైందా? భగవంతుడి సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉందమ్మా. ఎన్నిసార్లు బి న్యూ బిగినింగ్స్ కార్డు వస్తుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. మీ విలువ తెలియకుండా మిమ్మల్ని మాట్లాడిన వాళ్ళకి బాగానే పెట్టబోతున్నాడు దేవుడు. సఫర్ అవుతారు వాళ్ళు. అది మనం వద్దనుకున్నా ఇంక భగవంతుడు ఆపేటట్లాగా లేడు. నాలుగు సార్లు న్యూ బిగినింగ్స్ కార్డు వచ్చిందంటేనే అర్థం చేసుకోండి. మీ గురించి మీరు తలుచుకోండి. మీరు పడుతున్న బాధ, పెయిన్కి ఒక కారణం ఉందంట. వెయిట్ చేయండి, చూస్తూ ఉండండి. అది ఎట్లాగా మలుపు తిరిగిద్దో మీ లైఫ్లో చూసి మీరే ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఇరిటేట్ చేసిన వాళ్ళందరికీ పిడి పడబోతుంది. భగవంతుడు అట్లా పెడతాడు. సగం దానివల్ల మీరు కూడా బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు బాధపడుతుంటే మీరు కూడా బాధపడతారు, తప్పదు. అది వారియర్ లాగా ఫైట్ చేస్తూనే వచ్చారు ఇప్పుడు దాకా మీరు. ఆ ధైర్యాన్ని భగవంతుడు చూస్తున్నాడు, ఇంకా మీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. వాళ్ళ నుంచి మిమ్మల్ని ఎలా ఏ టైంలో ఎలా కాపాడాలో ఆ టైంలో అట్లా కాపాడుతూనే వస్తున్నాడు భగవంతుడు. మీకు తోడు లేడు అని అని అనుకోవద్దండి, మీకే తోడున్నాడు భగవంతుడు. మీ లైఫ్ నాశనం చేసిన వాళ్ళు మాత్రం భగవంతుడు వదలడని చెప్పాను కదా. అదో లైఫ్ నాశనం చేసిన వాళ్ళని అస్సలు వదిలిపెట్టాడు. ఎందుకంటే మీరు భగవంతుడికి అంత ఇష్టం అది, అందుకని వాళ్ళు తీ వాళ్ళు తోడుకున్న గొంతులో వాళ్ళే పడబోతున్నారంట. అబండెన్స్, అబండెన్స్ కార్డ్. నాకు ఈ కార్డ్స్ వస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అబండెన్స్ అంటే అన్ని విధాలుగా మీకు మీ లైఫ్లో ఏదైతే కోల్పోయారో అన్ని విధాలుగా మీకు ఫుల్ఫిల్ చేయాలి అని భగవంతుడు చాలా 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 అనుకుంటున్నాడు.
మిరాకిల్స్ మీ లైఫ్లో మిరాకిల్స్ జరగబోతున్నాయి కాబట్టే ఇట్లాగా జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. టైం కొంచెం టైం పడుతుంది అయినా కానీ జరుగుతాయి. చాలామందికి న్యూ ఇయర్ స్టార్ట్ అయ్యాక చాలా వాటికి చేంజెస్ వస్తాయి, చాలా వాటికి మిరాకిల్స్ జరగబోతున్నాయి. గ్రాటిట్యూడ్గా ఉండండి. అంటే మీరు నమ్మే భగవంతుడికి మీరు thanks చెప్పుకోండి. మీ ప్రేయర్స్ భగవంతుడు వింటున్నాడంట, వింటున్నాడు, ఖచ్చితంగా చేస్తాడు. నమ్మకం నమ్మకం అనేది ఉండాలి భగవంతుడి పైన నమ్మకం అంట ఉంచుకోండి, కోల్పో అంటే మీ ట్రస్ట్ ఇష్యూస్ కొంచెం కనిపిస్తున్నాయి అంటే నమ్మకం అనేది తగ్గుతుందంట మీకు. అలా ఉండద్దు. మీరు ఎంత నమ్మకం పెట్టుకుంటారో దాని తగ్గట్టుగానే మీ లైఫ్ కొంచెం మార్పులు అని అనేది రాబోతుంది. ఆ మార్పులు మీరు చూస్తారు అని అని చెప్పి చెప్తున్నారు. సెలబ్రేషన్, భగవంతుడు మీ లైఫ్లో సెలబ్రేషన్స్ తీసుకురాబోతున్నారు. ఇంకేంటి, అన్ని విధాలుగా సెలబ్రేషన్స్ అనేది ఉంది. భయపడద్దు అని అని చెప్తున్నారు. మీకు ఏదైతే అంటే బాధలు పెట్టారో అక్కడి నుంచి మిమ్మల్ని కంఫర్ట్ జోన్లో పడేయబోతున్నాడు భగవంతుడు. అర్థమైందా? ఆ బాధల నుంచి సంతోషమైన లైఫ్ ఇవ్వబోతున్నాడు మీకు. కాకపోతే ఒక స్టెప్ తీసుకోండి మీరు కూడా, అప్పుడు మీకు డిఫరెన్సెస్ మీరే మీకే కనిపిస్తుంది, తెలుస్తుంది అని అంటున్నారు. మళ్ళీ అబండెన్స్ కాదు, అది నమ్మితేనే మీకు ఇదంతా జరుగుతుంది అని అని చెప్పి చెప్తున్నారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, మా కమెంట్స్ పెట్టండి, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, జయ దుర్గా భవానిమా.